Welcome to Gundres YouTube channel. Today I am here with another important video about the political developments in Karnataka, that is local reservations in employment. As usual, I request you to like, to subscribe, to share if you like this video, and don't forget to give your comment. The important topic for discussion I would like to give in Telugu. దురదృష్టం కొద్దీ ప్రస్తుతం దేశం చాలా విధాలుగా విభజింపబడింది. కర్ణాటక రాజకీయానికి ముఖ్యమైన కారణం ఏంటని ఒకసారి ఆలోచిస్తే, ఇది రాజకీయ ఎత్తుగడ అనేది అందరూ అనుకుంటారు, కానీ దాని వెనకాల కొంతమంది రాజకీయ నాయకులు ఓవర్ the night పెద్ద నాయకులుగా ఎదగాలనే ఉద్దేశం ఉంటుందనేది నేను ఆలోచిస్తున్నాను. దీని వెనకాల ప్రస్తుత ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు రాజకీయ జీవితం చివరి దశకు చేరుకున్నది. ఇలాంటి తరుణంలో తను ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు కర్ణాటక రాజకీయంలో తీసుకురావాలనేది ప్రథమ ఉద్దేశమని నేను అనుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా రాజకీయ నాయకులు రాత్రికి రాత్రి అయిపోవాలని మనం ఎలా అనుకుంటామో, అది ఒక్కసారి తిరగబడితే అదే పాపులారిటీ అన్పాపులర్గా మారే అవకాశాలు దండిగా ఉన్నాయి. సరే, ఇక్కడ విషయానికి వస్తే లోకల్ రిజర్వేషన్స్తో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనేది మనం ఒకసారి ఆలోచిస్తే దాంట్లో లాభాల కంటే కూడా నష్టాలే ఎక్కువ ఉన్నాయనేది మనకు తెలుస్తుంది. అవేంటిరా అని ఆలోచిస్తే మొట్టమొదటిగా మనకు గుర్తించబడేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెరిట్ స్టూడెంట్ నష్టపోయే అవకాశాలు మొట్టమొదటిగా కనిపిస్తాయి. అలాగే నెక్స్ట్ రెండవది మనం తీసుకున్నప్పుడు బెంగళూరు కంటూ ఒక ప్రాధాన్యత ఉన్నది, దానికి ఒక గుర్తింపు ఉన్నది, ఇండియా సిలికాన్ అని. అలాంటి ఒక బ్రాండ్ వాల్యూ ఉన్నటువంటి బెంగళూరు సిటీని దెబ్బతీసే అవకాశాలు దండిగా ఉన్నాయి. అలాగే నిపుణులు ఇండస్ట్రీకి దూరం అయితే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా ముఖ్యంగా మనం ఆలోచించాలి. మరొకటి, దేశంలో ప్రతి రాష్ట్రం ఇలాగే ఆలోచిస్తూ పోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల పరిస్థితి ఏంటి, ముఖ్యంగా మెరిట్ స్టూడెంట్స్ పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడిప్పుడే నిలదొక్కుంటున్నటువంటి పరిశ్రమలు, బెంగళూరు Different areas in Karnataka ఇప్పుడిప్పుడే ప్రవేశిస్తున్నటువంటి ఇండస్ట్రీస్ ఇలాంటి నిర్ణయాలతో దిక్కు తోచని పరిస్థితిలోకి నెట్టబడతాయనేది మనం ఎలాంటి అనుమానము అవసరం లేదు. ఇప్పటికే కొన్ని రాష్ట్రాలు బెంగళూరులో కర్ణాటకలో జరుగుతున్నటువంటి రాజకీయ పరమైనటువంటి నిర్ణయాలతో ఇతర రాష్ట్రాలు ముందుకొచ్చి ఈ పెట్టుబడిదారులను తమ రాష్ట్రానికి రావాల్సిందిగా కోరడం జరుగుతున్నది. ఇదే కంటిన్యూ అయితే తప్పనిసరిగా పెట్టుబడిదారులు ఎక్కడైతే తమకు ఫ్రీడమ్, వెసులుబాటు అనేది ఎక్కువగా ఉంటుందో, ఏ ప్రభుత్వం అయితే కల్పిస్తుందో అక్కడికి వెళ్ళడానికి మొగ్గు చూపడానికి ఎలాంటి అనుమానం లేదు. అలాగే చాలా వరకు పెట్టుబడిదారులు ఓపెన్గానే చెప్తున్నారు, మాకు ఇలాంటి రాజకీయ నిర్ణయాలు మీరు తప్పనిసరి అయ్యే పరిస్థితుల్లో వస్తే మా నష్టాన్ని పూడ్చుకోవడానికి, లేదు మాకున్నటువంటి ఫ్రీడమ్ను మేము పెంచుకోవడానికి మేము వేరే దారులు వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రానికుండా చూడాల్సిన బాధ్యత ఈ కర్ణాటక ప్రభుత్వం అనేది వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మరి అన్నిటికంటే ఇంపార్టెంట్, ఈ పారిశ్రామికవేత్తలు ఒక పక్కన పెడితే, నిరుద్యోగులు ఇంకోవైపు అయితే, రాజకీయం మరోవైపు అయితే, దేశానికి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఇండస్ట్రియలైజేషన్. ఇప్పుడు మన భారతదేశం జీడిపి లెక్కన మన భారతదేశం చాలా గొప్పగా కనిపించిన ప్రపంచ పటంలో పర్ క్యాపిటా అనేది క్రైటీరియా తీసుకుంటే మన ఆరోగ్య వ్యవస్థలు కానీ వివిధ వ్యవస్థలు ఏ రంగంలో తీసుకున్నా భారతదేశం చాలా వెనకబడి ఉన్నది. It is not industrialized country. మంది వ్యవసాయ ఆధారిత దేశం. ఇప్పుడిప్పుడే సర్వీస్ సెక్టార్లో నిలదొక్కున్నటువంటి దేశం. ఆ సర్వీస్ సెక్టార్లో ఉన్నటువంటి దేశంలో ఉన్న ముఖ్య పట్టణాల్లో బెంగళూరు మొట్టమొదటి స్థానంలో ఉన్నదనేది అందరికీ తెలిసిన విషయం. ఇన్ని ప్రాముఖ్యతలు ఉన్నటువంటి ఒక రాష్ట్రము లేదా ఒక సిటీని ఇలాంటి రాజకీయ నిర్ణయాలతో గందరగోళానికి దారితీసేటటువంటి పరిస్థితులు తీసుకురాకూడదనేది అందరూ కోరుకుంటున్నటువంటి విషయం. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి ఇబ్బందికరమైన నిర్ణయాలు ఏమాత్రం మంచిది కాదనేది కూడా పబ్లిక్ నుంచి పారిశ్రామికవేత్తల వరకు అందరూ ఒకటిగా చెప్తున్నటువంటి విషయం. సొంత రాజకీయ మనుగడకు లేదా పార్టీల కోసము దేశ భవిష్యత్తును మరియు సమగ్రతను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి నిర్ణయాలు సరైన రీతిలో తీసుకోవాల్సిన విషయాన్ని మరొకసారి గుర్తు చేయాల్సిన రావడం చాలా దురదృష్టకరం. ఇలాంటి వీడియోలు మళ్ళీ చేయాల్సిన అవసరం ఉండకూడదని ఆశిస్తూ మీ గుండ్రి. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.